ఒక ముసలి తల్లి బాధ ఇప్పుడు ఏంటో మనం చూద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. భగవంతుడా, ఆరోగ్యం ఇవ్వకుండా ఆయుష్ ఎందుకు ఇచ్చావయ్యా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది 79 ఏళ్ల లక్ష్మమ్మ. కూతురు సుగుణ మంచం దగ్గర కూర్చొని పాలు పట్టి ఉగ్గుపోసి పెంచి పెద్ద చేసిన చేతులతో మృత్యువుకి దగ్గరగా వెళుతున్న కూతురికి పగలస్తమానం జావలు, గంజి, పాలకూర, ఉడికించిన నీళ్లు, సగ్గుబియ్యం గంజి తయారు చేసి లెక్క ప్రకారం కూతురికి పట్టుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది లక్ష్మమ్మ. వృద్ధాప్యంతో వంగిన నడుము పనికి సహకరించటం లేదు. కూతురు శరీరం ముద్దలా జారిపోతుంది. లేపి బాత్రూం దాకా తీసుకుని వెళ్ళే ఓపిక లేక ఆ బట్టలని మెల్లగా తీసి ఉతుకుతూ ఎన్నాళ్ళు భగవంతుడా నా కూతురికి ఈ బాధలు అనుకొని వచ్చే ఏడుపుని మింగుకుంటుంది. సహజ కూతురుతో సేవలు చేయించుకొని కూతురు చేతుల మీదుగా వెళ్ళవలసిన తల్లి బాధతో మూలుగుతున్న కూతురిని చూడలేక అపురూపంగా గుండెల మీద పడుకొని పెంచిన మనవడు తల్లి కోసం తపన పడుతుంటే రేపో ఎల్లుండో పోయే కూతురు త్వరగా పోవాలని కోరుకోక తప్పటం లేదు లక్ష్మమ్మకు. సుగుణ పరిస్థితి రోజురోజుకు దిగజారిపోతోంది. ఎన్ని మందులు వాడినా ప్రయోజనం కనిపించటం లేదు. కూతురు లేచి తిరగగలదనే ఆశ లేదు. వైద్యానికి డబ్బులు లేదు. ఇప్పటికే తెచ్చిన అప్పులు లక్షల్లో ఉన్నాయి. డిగ్రీ చదివిన మనవడు మెడికల్ దుకాణంలో పనిచేసి తెచ్చే 10,000 ఏ మూలకు రావటం లేదు. సుగుణ చేసే అటెండర్ ఉద్యోగానికి వెళ్ళకపోవటంతో 6 నెలల నుండి జీతం కూడా రావటం లేదు. చిన్నతనంలో భర్తను పోగొట్టుకున్న లక్ష్మమ్మ మాటలు రాని కూతురు మీదే ప్రాణాలు పెట్టుకుని పెంచింది. చక్కటి రూపం కలిగిన సుగుణకు తమ్ముడికి నచ్చచెప్పి ఒప్పించి తమ్ముడితో పెళ్లి చేసింది. వాళ్ళ నీడతో సేదతీరుతూ మనవరాళ్ళ ఆటపాటలతో సంతోషంగా ఉండేది లక్ష్మమ్మ. అదేం తలరాతో మరి కూతురు సుగుణ కూడా తల్లిలానే చిన్న వయసులోనే విధవరాలయ్యింది. తమ్ముడు స్థానంలో కూతురికి ఉద్యోగం రావటంతో కూతురు పసుపు కుంకుమలు చెరిగిన జీవితానికి ఒక స్థిరత్వం కలిగినందుకు కొంచెం ఊరట కలిగింది లక్ష్మమ్మకు. సుగుణ ఉద్యోగానికి వెళితే పిల్లల్ని క్రమశిక్షణతో పెంచి పెద్ద చేసింది. మనవరాలికి చుట్టాలలోనే మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. సుగుణ కొడుకు కిరణ్కు చదువు పూర్తి అయ్యింది. గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తూ 4 ఏళ్లు దాటింది. ఎక్కడా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే సూచనలు కనిపించక మెడికల్ స్టోర్లో పనిచేస్తున్నాడు. కొంతలో కొంత రోజులు ప్రశాంతంగానే గడిచేయి. సుగుణకు అస్తమానం ఎడమవైపు నడుము దగ్గర విపరీతమైన నొప్పొస్తుంటే గ్యాస్ నొప్పేమో అనుకుని గ్యాస్ కోసం వంటింటి చిట్కాలు వాడేరు కొన్నేళ్ళు. తగ్గే సూచనలు ఎక్కడా కనిపించక బాధ ఎక్కువ అయ్యేసరికి లక్ష్మమ్మ కూతురిని తీసుకుని హాస్పిటల్కు వెళ్ళింది. పరీక్షలన్నీ అయ్యాక డాక్టర్ చెప్పిన మాటలకు ఆశ్చర్యంతో కూడిన భయానికి లోనైంది లక్ష్మమ్మ. సుగుణకు కిడ్నీ ఒకటే ఉంది. ఒక్కదాని మీద ఒత్తిడి ఎక్కువై పనిచేయటం లేదని మీకు ఇన్నాళ్ళు తెలియలేదా? తెలిస్తే ఊరుకున్నారా అని డాక్టర్ తిడుతుంటే మాకు ఎలా తెలుస్తుంది బాబు, ఎప్పుడూ ఇలాంటి నొప్పి రాలేదు అమ్మాయికి. పురుళ్ళు రెండు నార్మల్గానే అయ్యాయి. మునుపటి కాలం పురుళ్లకు ఎన్ని టెస్టులు చేసేవారు కాదు అని ఏడుస్తూ కూతురిని ఎలాగైనా బాగు చేయమని డాక్టర్ కాళ్ళు పట్టుకుని వేడుకుంది లక్ష్మమ్మ. తన ప్రయత్నం లోపం లేకుండా కూతురు ఆరోగ్యం కోసమని దాచుకున్న డబ్బు, బంగారం అంతా ఖర్చు పెట్టింది. డాక్టర్లు తమ వంతు ప్రయత్నిస్తున్నారు. లక్ష్మమ్మ తాహతుకు మించి డబ్బు అప్పు చేసి మరీ ఖర్చు పెడుతోంది. అలా 2 సంవత్సరాలు దాటింది. ఎంత ఖర్చు పెట్టినా ప్రయోజనం కనిపించటం లేదు. ఒకరోజు పెద్ద డాక్టర్ గారు పిలిచి, లాభం లేదమ్మా, ఇక నెలో వారమో రోజుల్లో చెప్పలేము నీ కూతురు పరిస్థితి అన్న పెద్ద డాక్టరు మాటలకు కుళ్ళి కుళ్ళి ఏడ్చిందా తల్లి. అందరికీ మంచికి చెడుకి సలహాలు ఇచ్చి ధైర్యం చెప్పే లక్ష్మమ్మకు తన కుటుంబానికి వచ్చిన ఇంత పెద్ద ఆపదను ఎలా తట్టుకోవాలో అర్థం కావటం లేదు. సుగుణ కోసం తనతో పాటు బెంగ పెట్టుకుంటూ తన ఒళ్ళో తలపెట్టుకుని ఏడ్చే మనవడు కిరణ్కు చూస్తుంటే విరక్తి కలుగుతోంది. కిరణ్ వయసు దరిదాపు 30కి చేరుకుంటోంది. ఈ పాటికి పెళ్ళైతే తండ్రి అయ్యే ఉండేవాడు. సరైన సంపాదన లేక పెళ్లి ఊసు ఎత్తుకోలేదు ఇన్నాళ్ళు. వీడి తల్లి ఆఖరు రోజుల్లో ఉంది. పోనీలే, అది పోతే దాన్ని జాగాలో వీడికి ఉద్యోగం వస్తుంది. తల్లి వీడికి పోతే పోతూ ఉపకారం చేసి పోతుంది. పోనీలే, అలా జరిగితే నాకు వీడి గురించి బెంగ ఉండదు అనుకుంది లక్ష్మమ్మ. సుగుణ రిటైర్మెంటుకు ఇంకా 4 నెలలు ఉంది.
ఈలోగా సుగుణ పోతే ఆ ఉద్యోగం కిరణ్కు వస్తుంది. మనవడి జీవితం చక్కబడుతుందనే ఆశతో కూతురు చావు కోసం ఎదురు చూస్తుంది లక్ష్మమ్మ. రిటైర్మెంట్లో వచ్చిన డబ్బులతో ట్రీట్మెంట్ కోసం చేసిన అప్పు కొంత తీరుతుంది. మిగతావి కిరణ్ తీర్చుకుంటాడు. కూతురు చావు ఆలోచనల నుండి బయటకు వచ్చి కన్నీళ్లు తుడుచుకొని, ఛ, ఏంటి ఇలా ఆలోచిస్తున్నాను? అది నా కన్న పేగు. నేను ఎందుకింత నిర్దయంగా ఆలోచిస్తున్నాను అని బాధపడింది లక్ష్మమ్మ. ప్రతి నిమిషం, ప్రతి గడియ కూతురు శరీరాన్ని పట్టుకొని స్మరిస్తూ ఒక్కొక్క రోజు గడుస్తోంది. ఒక్కొక్క సారైతే ఈ మొండి పిల్ల ఇంత బాధని ఎలా తట్టుకుంటుంది అని కూడా విలపించింది ఆ తల్లి. సుగుణ రిటైర్మెంట్ రోజు వచ్చింది. కాగితాలను ఇంటికి పంపించారు. లక్ష్మమ్మకి ఏడుపు రావటం లేదు. గొంతు మూగపోతోంది. లేక కళ్ళల్లో నీళ్లు నిండుకుందో తెలియదు. ఇలాంటి దుస్థితి చూడడానికే బ్రతికి ఉన్నానా అని ఎన్ని ఎన్నిసార్లు అనుకుందో లక్ష్మమ్మ. కూతురు చావు కోరుకున్నాను అనే పశ్చాత్తాపం లక్ష్మమ్మ మనసులో వేధిస్తోంది. ఏడ్చిన పుల్లలాంటి కూతురు చెయ్యి పట్టుకొని ఒక్క నిమిషం కూడా వదలటం లేదు. ఇలాంటి రోజులు చూడడానికేనా నేను బ్రతికి ఉన్నానా? వృద్ధాప్యం నాకెందుకు ఇంత భయంకరంగా ఉంది? తల్లిని చూడడానికి సుగుణ కూతురు రాణి వచ్చింది. రాణి ఎప్పుడు వచ్చినా ఆడపిల్లని కిరణ్ స్టేషన్కు వెళ్ళి తేవాలి. రాణికి ఇద్దరు చిన్న పిల్లలు. వాళ్ళు అవసరాన్ని చూడాలి. ఈ పనులన్నీ కిరణ్ నెత్తి మీద పెట్టుకుంటే లక్ష్మమ్మ బాధపడేది. కిరణ్ పొద్దున 9కి డ్యూటీకి పోతే రాత్రి 9 దాకా రాడు. రాణి అవసరాలన్నీ తీరుస్తూ కిరణ్ తను అలసిపోతుంటే సుగుణకు సదుపాయం జరగటం లేదని రాణికి ఎప్పుడైనా రామ్మ, అస్తమానం వస్తే నేను చాకిరీ చేయలేను అని చెప్పింది మనవరాలికి లక్ష్మమ్మ. ఈసారి మాత్రం రాణిని చూసి లక్ష్మమ్మ వదనం ప్రసన్నంగానే ఉంది. రాత్రి మనవరాలిద్దరినీ దగ్గరకు పిలిచి మౌనంగా ఇద్దరికి దగ్గరకు తీసుకుంది. ఎన్నో జాగ్రత్తలు చెప్పాలనుకుంది. మనవళ్లకు లక్ష్మమ్మకు గొంతు పెగిలి ఒక్క మాట బయటకు రాకపోయినా అమ్మమ్మ స్పర్శలో ఊరట చెందారు ఇద్దరు. లక్ష్మమ్మ రోజూలాగే కూతురు పక్కనే మరొక మంచం మీద పడుకొని, సిద్ధమై డబ్బులు వచ్చేయి కదా తల్లి, రేపు మంచి హాస్పిటల్కు వెళ్దాము, నీకు తగ్గుతుందమ్మా, లేచి తిరుగుతావమ్మా అని కూతురికి ధైర్యం చెప్పింది.
పేలవంగా నవ్వుతున్న కూతురిని చూస్తుంటే మనసు మూలుగుతోంది. కూతురు దీనస్థితిని చూడడానికే నేను బ్రతికి ఉన్నానా అని దుఃఖిస్తూ కూతురి తల మీద చెయ్యి వేసుకొని పడుకుంది లక్ష్మమ్మ. ఆ రాత్రే ఆఖరి రాత్రి అయ్యింది లక్ష్మమ్మకు. అందరికీ సలహాలు ఇచ్చే ఆమె తన కూతురు కుటుంబం ఎలా చక్కదిద్దుకోవాలో అర్థం కాక నిశ్చలంగా తెలివిరాని నిద్రలోకి వెళ్ళిపోయింది. కూతురు జీవితం ఎలా ఒడ్డెక్కుతుంది, మనవడు ఒంటరిగా ఎలా బ్రతుకుతాడు అనే చింతలన్నీ వదిలి అన్ని బెంగలకు అతీతురాలైన అనంత లోకాలను వెళ్ళిపోయింది లక్ష్మమ్మ ముసలి ప్రాణం. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.